గారికి, అదేవిధంగా ఎక్స్ఎంపీటీసీ పాండు గారికి, శంకర్ గారికి, అదేవిధంగా సంగమేష్ గారికి, ఇతర పార్టీ ప్రముఖులు, రాజకీయ నాయకులు, పత్రికా విలేకరులకు అందరికీ మన మునిపల్లి పోలీస్ తరఫున పేరు పేరున ప్రత్యేక అభినందనలు. ఈ శాంతి కమిటీ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మనకు ఈ వినాయక చవితి 11 రోజు ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో కొనసాగాలి. దీనికి మీకు పర్మిషన్ తీసుకోమని చెప్తారు, కానీ ఇది పర్మిషన్ కాదు, just intimation letter. Intimation letter అంటే మేము ఫలానా ఊళ్ళో ఫలానా మండపంలో వినాయకుడిని పెడుతున్నాం, ఇది ఇంటిమేషన్ లెటర్ అనడం రాక చాలామంది పర్మిషన్ పర్మిషన్ అని చెప్పేసి మన పత్రికలో రాయడం జరుగుతుంది. ఇక పర్మిషన్ మేము వినాయకుడికి పర్మిషన్ ఎందుకు పెట్టాలని చెప్పేసి ప్రజల్లో ఒక అవగాహన అదొక విధంగా భావించడం జరుగుతుంది. కాబట్టి జస్ట్ ఇంటిమేషన్ లెటర్. ఈ ఇంటిమేషన్ లెటర్ ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే, మూడో రోజు ఎన్ని విగ్రహాలు లేస్తాయి, తొమ్మిదో రోజు ఎన్ని విగ్రహాలు లేస్తాయి, ఐదో రోజు ఎన్ని విగ్రహాలు లేస్తాయి, 11వ రోజు ఎన్ని విగ్రహాలు నిమజ్జనం అవుతాయి, ఏ ఏ రూట్లో పోతాయి, దాని ప్రకారం పోలీసు బందోబస్తు సమకూర్చుకోవడానికి ఈ ఇంటిమేషన్ లెటర్ ఇవ్వమంటున్నాం. అంతేగాని దీన్ని పర్మిషన్ తప్పనిసరి అది ఇది అని చెప్పేసి కొన్ని దినపత్రికల్లో రాయడం జరుగుతుంది, అది కరెక్ట్ కాదు. ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జస్ట్ ఈ పర్మిషన్ లెటర్ జస్ట్ మనం ఆన్లైన్లో నమోదు చేసుకుంటాం, దీనికి ఎటువంటి రుసుము అవసరం లేదు. మన పోలీస్ స్టేషన్ నుంచి ఒక కానిస్టేబులే మీ మండపం దగ్గరకు వచ్చి ఆన్లైన్లో నమోదు చేయడం జరుగుతుంది. దాని ద్వారా మాకు ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఏ ఏ రోజుల్లో ఆ విగ్రహాలు నిమజ్జనాలు ఉన్నాయి, ఏ ఏ రోజుల్లో దాన్ని బట్టి మేము బందోబస్తు సమకూర్చడం జరుగుతుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఈ మండప నిర్వాహకులకు ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, మండపం దగ్గర ఎవ్రీ 24 అవర్స్ ఇద్దరు ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలి. మనల్ని ఏం చేస్తారు, దేవుణ్ణి పెడతారు, సాయంత్రం పూజ చేస్తారు, నైట్ ఇంటి దగ్గర పోయి పడుకుంటారు. ఏమవుతుంది, తెల్లారి వచ్చి నా లడ్డు పోయింది సార్, నాది అది మిస్ అయింది, ఇది మిస్ అయింది అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేస్తారు. కాబట్టి ఎవరైతే ఆర్గనైజర్ ఉండో, ప్రధానంగా లడ్డు మిస్ అయితే ఆర్గనైజర్ది ప్రధాన బాధ్యత. ఆర్గనైజర్ అనే వ్యక్తి కొన్ని డిసిషన్స్ తీసుకొని ఆ మండపానికి మెయిన్గా ఏదైతే పటిష్టమైన నాణ్యమైన రేకులతోటి నిర్మించాలి. ఎందుకంటే ఇది వర్షాకాలము, ఖచ్చితంగా వర్షం మామూలుగా మండపం నిర్వహిస్తే వర్షాలు పడతాయి, ఆ నీళ్లు వినాయకుడి మీద పడతాయి, కొన్నిసార్లు మండపాలు కూలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇంట్లో పడుకునేటప్పుడు మన ఇంట్లో ఎటువంటి ఫెసిలిటీస్ తోటి మనము పడుకుంటామో అదేవిధంగా మండపం కూడా అదే నాణ్యతతోటి ఒక రేకుల షెడ్ తోటి పెట్టి నిర్వహించుకోవాలి. ఏదో తాటిపత్రి పెట్టి పైన కట్టెలు పెట్టి ఆ తాటిపత్రి సరిగా ఉండక లేనిపోని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇంకో ముఖ్య విషయం, ఈ ఎలక్ట్రిసిటీ ఎట్లుంటుందంటే, మనం లాస్ట్ ఇయర్ పెట్టిన వైర్ జమ చేసి పెడతారు, అదే వైర్ తీసుకొస్తారు, దానికి జాయింట్స్ ఉంటాయి. ఆ జాయింట్స్ తోటి ఏమవుతుంది, కరెంట్ షాక్ వస్తుంది. అసలే వర్షాలు వస్తున్నాయి.
వర్షాలు వస్తున్నాయి కాబట్టి కరెంట్ షాక్ వచ్చి ప్రమాదాలు జరగాల్సిన అవసరం జరగబోయే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని కొత్త సర్వీస్ వైర్ వాడండి. అది పెద్ద కాస్ట్ కాదు, కొత్త సర్వీస్ వైర్ వాడండి. దాంతో మనం చాలా వరకు ఏంటంటే ఈ నిమజ్జనానికి చిన్నపిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో చెరువుల వద్దకు పంపకండి. మెయిన్ ఇష్యూ, చెరువులో ఒక పిల్లగాడు ఏదైనా ఇష్యూ జరిగితే, జరగరాని అనుకోని సంఘటన జరిగితే చాలా చాలా ఊరంతా ఫెస్టివల్ని ఏదైతే పీస్ఫుల్ కల్చర్ని వదిలేసి వేరే డిప్రెషన్లో వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ కల్చర్ని బంద్ చేసి చిన్నపిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో నిమజ్జనాల వద్ద అలో చేయకండి. మెయిన్ దీంట్లో ఎంతమంది నిర్వాహకులు రమ్మా?
చేతులు లేకుండా అధ్యక్షులు.
మండప నిర్వాహకులు సార్. మంచిది సార్. సార్ మంచిది సార్, మంచిది సార్. సరే, ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి. ఇప్పటికీ ఒక 20 మంది ఉంటే బ్యాండు మనం ఏదైతే న్యాచురల్గా ట్రెడిషనల్గా చేసుకోవాలి. అంతేగాని దేవుని దగ్గర ఏదేదో సాంగ్స్ పెట్టేసి వేరే వేరే వాళ్ళ భావాలను మనం కించపరచడం అటువంటి చేయకూడదు. ఇంకోటి మనకు మధ్యలో మిలాదున్ నబీ కూడా వస్తుంది కాబట్టి అది మిలాదున్ నబీ పండుగను కూడా ఏదైతే నిమజ్జనాలు అయిన తర్వాత జరుపుకోండి. ఆటోమేటిక్గా మీ మత పెద్దలతోటి కూడా ఎస్పీ గారు ఒక మీటింగ్ కండక్ట్ చేసి దాన్ని పోస్ట్పోన్ చేస్తారు. ఏదైతే 20th అట్లా మిలాదున్ నబీ జరిపే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కలిసి మత సామరస్యం పాటించి భక్తి శ్రద్ధలతో ఈ వినాయక పూజను చేసుకొని ప్రశాంత వాతావరణంలో జరిగేటట్టు చూసుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్, ఎలక్ట్రిసిటీ, చిన్నపిల్లలు నిమజ్జనం దగ్గర చిన్నపిల్లలు, ఈ రెండు మైండ్లో పెట్టుకోండి. ఈ రెండు మైండ్లో ఉంటే ఎటువంటి ప్రమాదం కానీ ఎటువంటి విషయాలు కానీ జరగవు. ఇంకా మీ మీ ఒపీనియన్స్ ఏమైనా ఉన్నాయా? మండప నిర్వాహకులు మీకు పోలీస్ తరఫున ఏమైనా కావాల్సిన అంశాలు ఉన్నాయా?
పోలీస్ అధికారుల తరఫున శాంతియుత కమిటీ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అది మన వినాయక చవితి 7వ తారీఖు వినాయక చవితి ఉంది కనుక అన్ని గ్రామాల్లో యువకులు కానీ పెద్ద మనుషులు కానీ అందరం మేము కూడా మందిరాల్లో నిలబెడతాం కనుక అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో పండుగను జరుపుకోవాలని పోలీసు వారి ఆదేశాలు. కనుక మనం అందరం కూడా గ్రామాల్లో అందరం శాంతియుతంగా ప్రశాంతంగా ఈ వినాయక చవితిని జరుపుకోవాలని మనవి చేస్తున్నాను. అదేవిధంగా సార్ చెప్పినట్టు కరెంటు కానీ కరెంటు విషయం చాలా జాగ్రత్త పాటించాలి. కరెంటు పిల్లలు మనం కరెంటు పెట్టి పోతాం, పిల్లలు తెలియక ముట్టుకోవడం వల్ల షార్ట్ వచ్చి మన వినాయకుని మన మీ పండుగ వచ్చి మా పిల్లగానికి ఈ విధంగా అయింది. ఆ విధంగా కూడా మనము బదనామవుతాం కనుక వినాయక మండపాలు నిర్వహించే వాళ్ళు ఖచ్చితంగా కరెంటు పైన మంచి దృష్టి పెట్టాలి. వైర్లు కానీ ఎక్కడ తేలకుండా ఉంచాలి. ఇంకోటి, మనం నిమజ్జనం చేసేటప్పుడు ఆ బావి దగ్గరకు కానీ వాగుల దగ్గరకు కానీ పిల్లలను, చిన్న పిల్లలను తీసుకుపోకపోవడం కూడా మనకే మంచిది. అది మన పిల్లలను మనమే ఇబ్బంది పెట్టుకోవడం జరుగుతుంది కనుక ఇవి పాటించాలి ఇవన్నీ. అదేవిధంగా సార్, మనం వీళ్ళకు సంవత్సరానికి వచ్చే ఒక పండుగ మనం సార్, మేము మా గ్రామంలో ఈ వినాయకుని పెట్టుకుంటున్నాం, ఇన్ని వినాయకులు మేము పెట్టుకుంటున్నాం, ఈరోజు నిమజ్జనం చేస్తామంటే ఎలాంటిది మీకు అక్కడ ఎలాంటి సంఘటన జరగకుండా, గొడవలు జరగకుండా చూడాలనే వాళ్ళ బాధ్యత కనుక వాళ్ళు మనకు అడుగుతురు, మీరు గ్రామాల్లో ఏ గ్రామాల్లో ఎన్ని వినాయకులు పెట్టుకుంటారు ఏంది అని అడుగుతురు. కానీ మీరు పర్మిషన్ తీసుకొని పెట్టుండే అని ఎవ్వరు కూడా చెప్తలేరు. కనుక మీరు ఆ విధంగా భావించకుండా దాని ఇంటిమేషనే. మనం ఏంటంటే సార్, మా గ్రామంలో 3 వినాయకులు ఉన్నాయి సార్, మాకు జర ఎప్పుడైనా ఏమైనా ఇబ్బంది ఉంటే గొడవలు అవుతాయి, కొన్ని గ్రామాల్లో గొడవలు అవుతాయి. పిల్లలు నిమజ్జనం అప్పుడు ఏం చేస్తారు, ఎవడో కావాలని పాత కక్షలు తీసుకొని గొడవలు చేస్తారు. కనుక అలాంటివి జరగకుండానే వాళ్ళు ఇంటిమేషన్ అడుగుతారు. కనుక మీరు అవన్నీ ఏం అపార్థం చేసుకోకూడదు. పోలీసు వాళ్ళు పర్మిషన్ అడిగిరు ఎందుకని కూడా అపార్థం చేసుకోకూడదు. మనం ఇంటిమేషన్ ఇవ్వడం మనకే మంచిది. అది మనం ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు మనకు సెక్యూరిటీని ఇస్తారు. ఏ రోజు మనం నిమజ్జనం చేస్తున్నాం సార్, మా గ్రామం పెద్దది ఉంది, గొడవలు అయ్యే అవకాశం ఉంది అంటే వాళ్ళు ఒక ఇద్దరు కానిస్టేబుల్ని ఎవరినో పంపిస్తారు. కనుకనే ఆ ఇంటిమేషన్ అడుగుతారు వాళ్ళు. కనుక అందరూ కూడా అట్లా భావించకుండా ప్రతి గ్రామంలో ఎన్ని వినాయకులు పెడుతున్నాం ఏంది అనేది కూడా పోలీసు వాళ్ళకు సహకరించి వాళ్ళతోని వాళ్ళ సహాయం కూడా మనం తీసుకోవాలని కోరుచున్నాను.
చెప్పండి చెప్పండి.
స్వాగతం తెలుపుతూ మరి
బయట బయట ఇక చాలు ఇక.
ఇప్పుడు తీసుకోండి.
కార్యక్రమాన్ని శాంతి కమిటీ అంటే శాంతియుతంగా జరుపుకోవడానికి ఏర్పాటు చేసిరు.
రసన.
శాంతియుతంగా ఏర్పాటు చేయడంలో, జరుపుకోవడంలో క్రియాశీల పాత్ర మనది, మన పెద్ద మనుషులు, ముఖ్యంగా యువకులది. కాబట్టి ఏది జరిగినా మన మంచికే జరగాలి. మన మంచి కోసం చేసేది కాస్త చెడు కావద్దు. ఇందాక ఎస్ఐ సాబ్ అన్నాడు, మనం మంచి కోసం, మన భక్తి భావంతో మంచి.
శాంతి కమిటీ సమావేశానికి వచ్చేసినటువంటి పెద్ద మనుషులు, మండల పెద్ద మనుషులందరికీ, పార్టీ అధ్యక్షులు సతీష్ అన్న మరియు మాజీ ఎంపీటీసీ పాండన్న గారికి మరియు మాజీ సర్పంచ్ బుదేరా మనోహరన్న గారికి, అందరూ పార్టీ వైస్ ప్రెసిడెంట్ రసూల్ పటేల్ గారికి, ప్రతి ఒక్క పెద్ద మనుషులందరికీ మరియు యువకులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. అయితే మనం ప్రతి సంవత్సరం పండుగ చేసుకుంటాం, మనకందరికి తెలిసిందే. సార్ చెప్పినట్టు ఏదో పోలీసు వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి అని మనకు ఒక భావనలో ఉంటాము, అది కాదు. ఒక ఇంటిమేషన్ పోలీస్ వాళ్ళకి, మా విలేజ్లో ఇన్ని వినాయకులు పెడుతున్నాం, ఈ రోజు మేము నిమజ్జనం చేసుకుంటున్నాం, ఈ రూట్లో పోతాం అనేది ఒకటి వాళ్ళకి ఉండాలి. కాబట్టి దానికోసం ఈ సమావేశం నిర్వహించడం జరిగిందని మేము అనుకుంటున్నాము. ఓకే, అయితే ప్రతి ఒక్కరూ కొంచెం జాగ్రత్తగా, మనం పండగ చాలా జోష్గా చేసుకుంటాం యూత్ అందరము. నిజాన్ని చెప్పాలంటే ఉంటుంది, కాకపోతే దానివల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉంటావు అనేది పోలీస్ వారి విజ్ఞప్తి. దాన్ని మనము వాళ్ళ పోలీస్ వారి పెట్టిన రూల్స్ని మనం ఉల్లంఘించకుండా మనం వాటిని పాటిస్తూ చిన్నగా ఒక పిన్న ఏదో ఇంకోసారి రెండు పిన్నుల చిన్నగా పెట్టుకొని చేసుకుంటట్టుంటే మనం పెద్ద మనుషులు అడగొచ్చు. పెద్ద మనుషులు మన తరపు నుంచి పోలీస్ వారి పర్మిషన్ లేకపోతే దానికి సంబంధించింది ఉంటే మాట్లాడతారు.
ఆధ్వర్యంలో మన గ్రామ గ్రామాన వచ్చిన పెద్దలు, పార్టీ అధ్యక్షులు, మరి సర్పంచులు, ఉప సర్పంచులు, మరి వార్డు మెంబర్సులు, ఎంపీటీసీలు, వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మరి ఇప్పుడు శాంతి సమావేశం మీటింగ్ పెట్టింది ఎందు గురించి అంటే, మన ఊళ్ళో ఏ పండుగైనా శాంతితో జరుపుకోవాలి, ఎలాంటి గొడవలు ఉండొద్దు. మన మున్పల్లి మండలికి మంచి పేరు వచ్చింది, మంచిగా ఉంటుంది అని పేరు వచ్చింది. ఇంత ముందు కూడా ప్రతి మీటింగ్లో శాంతి సమావేశం ఇదే చెప్పినాం, మంచిగా జరుపుకోవాలి అని చెప్పినాం. ఇప్పుడు కూడా అందరూ మంచిగా జరుపుకోవాలని చెప్పి మీ అందరికి మనవి చేస్తూ ముగిస్తున్నాం.
వైర్ల కింద మండపాలు లేకుండా చూసుకోండి. ఎందుకంటే వైర్ల కింద మండపాలు ఉండడం వల్ల ఆ వైర్లు ఎటు అంటే గాలి వస్తుంది, వర్షం వస్తుంది, ఎప్పుడు ఎలాంటి ప్రమాదం జరుగుతుందో చెప్పి రాదనమాట. వైర్ ఏదైనా వచ్చేసి ఆ మండపం మీద పడింది అనుకోండి, ప్రమాదం జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి చాలా వరకు మీరు కొద్దిగా దూరంగా వైర్లు ఏవైతే ఉంటే వాటికి దూరంగా మండపాలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అందరు మంచిగా ఉండాలని చెప్పేసి సార్ వాళ్ళు ఎట్లయితే కోరుకుంటున్నారో మేము కూడా కోరుకుంటున్నాం. మీరు కూడా అందరు బాగుండాలని చెప్పేసి ఆ భగవంతుని, ఆ గణేష్ స్వామిని అందరిని కోరుకుంటున్నాం.